Hi viewers, welcome to NAVTECH solution. మీరు డెస్క్టాప్ మీద పనిచేసేటప్పుడు ఏం చేస్తుంటారు? ఆఫ్ స్క్రీన్ బోర్డు మీద పనిచేస్తుంటారండి. మనం ఈరోజు ఆన్ స్క్రీన్ బోర్డును ఏ విధంగా డెస్క్టాప్ మీద తీసుకురావాలో ఈరోజు మీకు కీబోర్డ్ షార్ట్కట్ ద్వారా చూపెట్టడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఎక్సెల్ ఫైల్ ఉంది, ఓపెన్ చేసి దీని మీద మన ఆన్ స్క్రీన్ కీబోర్డు రావాలి. రావాలంటే మనం కీబోర్డ్ మీద కంట్రోల్ బటన్ పట్టుకొని విండోస్ బటన్ పట్టుకొని ఓ అని ప్రెస్ చేయండి. చూసారా, ఇక్కడ మనకి ఏమొచ్చింది? ఆన్ స్క్రీన్ కీబోర్డ్ వచ్చింది. ఈ కీబోర్డ్ ద్వారా మనము ఇక్కడ పనిచేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా స్క్రీన్ బోర్డు కీబోర్డు మనం ఉపయోగించుకోవచ్చు అండి. ఎవరికైనా ఆన్ స్క్రీన్ కీబోర్డ్ కావాలనుకుంటే మీరు కీబోర్డ్ మీద కంట్రోల్ విండోస్ ఓ అని ప్రెస్ చేయగానే ఈ విధంగా ఆన్ స్క్రీన్ కీబోర్డ్ వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.